ఇప్పుడు ఏదైనా దందా షురూ చేయాలనంటే ఏడ పెడితే మంచి లాభం ఉంటుంది, ఎట్లయితే మస్తుగా పైసలు వస్తాయి అని అడ్డా కోసం చూస్తారు. కానీ అసలు అడ్డాతోటి సంబంధం లేకుండా పెట్టే ఒకటే ఒక్క దందా మందు దుకాణం. గది ఏడ పెడితే గదే అడ్డా అవుతుంది, గాడికే మందత్తారు. ఇక లాభం నష్టం అనే రంది లేకుండా ప్రశాంతంగా ఉండే మందు దుకాణ ఓనర్లు అందరూ ఇప్పుడు మస్తుగా టెన్షన్ పడుతున్నారట. తెలంగాణలో ఉన్న వైన్స్ ఓనర్లు అందరూ తలకాయలు పట్టుకుంటున్నారట. మరి గట్లెందుకో అసలు ఏమైందో తెలుసుకున్నదాం నడువురి. మరి మందు దుక్నపోళ్ళకు కూడా టార్గెట్లు పెట్టిరట ఆప్కార్ ఆఫీసర్లు. ఒక్క దుక్నం తక్కువల తక్కువ ఇరవై లక్షలకేంచి యాభై లక్షల దాకా మందమ్మల్నని ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారట దుక్నపోళ్లకు. రాష్ట్రం మొత్తం గిదే కథ అవుతున్నదట గిప్పుడు. ఏంది ఈ నెల టార్గెట్ కాలేదేంది అని కూడా గట్టిగానే అడుగుతున్నారట ఆఫీసర్లు. ఎంత వీలైతే అంత స్టాక్ తీసుకపోన్రి అని మస్తుగా ఫోర్స్ చేస్తున్నారట దుక్నపోళ్లను. అరే వద్దు అని ఎంత మొత్తుకున్నా కూడా అసలు ఇననే ఇంటలేరట ఆఫీసర్లు. గత మూడు నెలల కాడికేంచి నెలకు మూడు వేల కోట్లకు మీదనే అవుతున్నదట గిరాకీ. జూన్లో మూడు వేల నూట డెబ్బై ఐదు కోట్లు దాటిందట. ఇక జూలైలో మూడు వేల కోట్ల లోపట్నే అయిందట. గందుకే వ్యాపారుల మీద ఒత్తిడి చేస్తున్నారట. గోదాముల్లో ఉన్న మందును దుకాణాలకు పట్టుకపోయి ఎట్లన్నా చేసి టార్గెట్లు పూర్తి చెయ్యాలే అని. ఓ మస్తుగా తాగి ఊగనీకి గిదేం ఎండాకాలం కాదు, మంచి సీజనేం కాదు. ఉత్తగా గొనకచ్చుకొని మా దుకాణంలో పెట్టుకుంటే ఏమత్తది, ఉత్తగా పన్నుల రూపంలో పైసలు నష్టపోవుడే అయితది అని తలకాయలు పట్టుకుంటున్నారట మందు దుకాణ ఓనర్లు. హా, ఇక సర్కారుకి వచ్చిందో గీ టార్గెట్ల ఆలోచన, ఆప్కారోళ్ళకే వచ్చిందో గాని గా టార్గెట్లు పూర్తి చేయనీకి బెల్ట్ షాపుల మీద ఆధారపడ్డరు మందు దుకాణ పోళ్ళు. బెల్ట్ షాపులకు అడిగినంత మందు ముందుగానే ఇస్తున్నారట. ఇక ఊళ్ళల్లో బెల్ట్ షాపుల మందు ఏరులై పారుతున్నదట. టార్గెట్ రీచ్ గానీకి బెల్ట్ షాపుల దిక్కు అప్కారోళ్ళు పోలీసోళ్ళు కన్నెత్తి కూడా చూత్తలేరట. ఇక చూడాలే మరి ఈ టార్గెట్లు రీచ్ అయ్యి ఎంత ఆమ్దాన్ తెత్తారో సర్కారుకు ఈ ఆప్కారోళ్ళు. కానీ మార్కెటింగ్ కొలువు చేసేటోళ్ళ కథే అయింది కదా మందు దుకాణ పోనర్లది అని కారడ్డమాడుతున్నారు గీ ముచ్చటెరకైన పబ్లిక్.